వృద్ధులకు దుప్పట్లు, పళ్ళు పంపిణీ చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా staff. డాక్టర్ BR అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం 20 మంది వృద్ధులకు వృద్ధాశ్రమంలో ఆర్థిక సహాయంగా మానవత్వం చాటుకున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా staff union Amalapuram SK old age home వృద్ధాశ్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా staff union Amaravati circle charity ప్రోగ్రాంలో కామ్రేడ్ రీజనల్ సెక్రటరీ వై గణేష్ అధ్యక్షతనలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అమలాపురం రీజనల్ మేనేజర్ అశోక్ నాగరాజు చీఫ్ గెస్ట్గా హాజరై ఓల్డ్ ఏజ్ హోంలో వృద్ధులకు పండ్లు, దుప్పట్లు, కావలసిన వాటర్ టిన్నులు, బీరువా, వృద్ధులకు అవసరమైన కొంత సామాగ్రిని ఓల్డ్ ఏజ్ హోమ్ చైర్మన్ SK సూర్యకళకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ సెక్రటరీ కామ్రేడ్ డిఎస్ఎన్ రాజు, లోకల్ సెక్రటరీలు, మహిళా కామ్రేడ్స్ అధిక సంఖ్యలో పాల్గొని వృద్ధులపై మానవతా దాతృత్వం చాటుకున్నారు.
ఓకే సార్.
నేను పట్టుకోండి, మీరు ఇల్లు లేపండి సార్. అలా పెట్టమ్మా, పట్టుకోమ్మా. రాజు గారు ఇలా చూడండి.
ఓకే సార్. ఇటు చూడండి. ఓకే.
వర్కర్ సార్, చాలా బాగా కాంట్రిబ్యూట్ చేస్తారు బ్రాంచ్.
Like that, let us keep a hurdle level. ఆ హర్డిల్ లెవెల్ ఎవరైతే క్రాస్ అవుతారో వాళ్ళందరూ eligible to get honoured. Okay, so in that way మనం let's go. And ఎంతమంది హర్డిల్ లెవెల్ క్రాస్ అవుతారో చూద్దాం. ఓకే, రైట్, 20 మినిట్స్ ఉంటారు. మీరు మా స్టాఫ్ మెంబర్స్ కూర్చున్న కౌంటర్లో కూర్చోండి. ఎంతమంది కస్టమర్స్ వస్తారు, ఎలాంటి కస్టమర్స్ వస్తారు, వచ్చిన కస్టమర్ వేసిన ప్రశ్నని మళ్ళీ మళ్ళీ తిప్పించి మళ్ళీ తిప్పించి మళ్ళీ అదే వేస్తున్నాడు ఎక్స్ట్రా ప్రశ్నలాగా. ఆ ప్రశ్నలకి మొదటి కస్టమర్కి 20 ప్రశ్నలకి సమాధానం చెప్పిన తర్వాత ఇంకా 10 మంది సర్వీస్ చేస్తారు. అదే ఎనర్జీ మీరు మెయింటైన్ చేస్తే, మీరు కసురుకోకపోతే వీళ్ళందరూ బాగా చేయలేదని చెప్తాను సార్ అంటే they will accept that. So but ఏంటంటే అలాంటి సందర్భం అవుతుంది, కానీ ఆ సందర్భాన్ని కూడా జయించి ఇంకా స్మైల్ చేస్తారు చూడండి, they stand out and those are these people in service. And we should not succumb to the pressurous situation. Okay, and the contribution that you people are making to the nation building that I told exactly is ఏంటంటే, in the past days or I mean 10 years back కానీ 15 years back కానీ, our share market, our capital market was in the hands of the foreign institutional investors, FIIs and DIIs. Energetic and active.
Blood donation better. DGM గారు ఉన్నారు, డీజీఎం గారు ఉంటారు. ఎంతో బాధ్యతతో ఇంతమంది, ఎందుకంటే ఈ రోజుల్లో సొంత తల్లిని చూసుకోవడం బరువు అవుతున్న రోజుల్లో ఎంతో మంది తల్లులకు ఆశ్రయం ఇస్తూ ఆవిడ ఒక
Sir.
Okay.
కొంచెం.
Okay. Okay.
నమస్కారం అండి. ఈరోజు మా State Bank of India staff union Amaravati circle general secretary comrade L Chandrasekhar గారి పిలుపు మేరకు మా దివంగత నేత, former State Bank of India staff union Hyderabad circle ప్రెసిడెంట్గా పనిచేస్తున్న కామ్రేడ్ తారకనాథ్ గారి 21వ వర్ధంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి సర్కిల్ అంతటా కూడా అన్ని రీజన్స్లోనూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ అమలాపురం రీజన్లో నేను State Bank of India staff union Amaravati సర్కిల్కి అమలాపురం రీజన్కి రీజనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో మా జనరల్ సెక్రటరీ పిలుపు మేరకు ఇక్కడ అమలాపురం రీజన్లో ఈ రోజు తారకనాథ్ గారికి ఘనంగా నివాళులర్పించే నిమిత్తంలో కార్యక్రమంలో భాగంగా రెండు చోట్ల ఇక్కడ అమలాపురంలోను అలాగే రాజోల్లోనూ మేము పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఎస్కే ఓల్డేజ్ హోమ్లో వీళ్ళకి ఇక్కడ ఉన్న దాదాపుగా 20 మంది వృద్ధులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ దగ్గరకు వచ్చి మా యూనియన్ తరపున వాళ్ళ అవసరాలని తెలుసుకుని వాళ్ళకి కావలసిన ఫర్నిచర్, అలాగే వాళ్ళకి కావలసిన గ్రాసరీస్, అలాగే వాళ్ళకి కావలసిన దుప్పట్లు అవి కూడా మేము ఇవాళ మా కామ్రేడ్స్ అందరూ రీజన్ నలుమూలల నుంచి, సఖినేటిపల్లి నుంచి యానం వరకు మా రీజన్ నుంచి అన్ని ప్రాంతాల నుంచి, అన్ని బ్రాంచెస్ నుంచి మా కామ్రేడ్స్ ఎక్కువ మంది తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించడం జరిగింది. అదేవిధంగా ఇదే రోజు మాకు ఇంకో వేరే కార్యక్రమం కూడా రాజోల్లో ఒక మనోవికాస కేంద్రం, వివేకానంద మనోవికాస కేంద్రంలో మేము అక్కడ ఇంకో సేవా కార్యక్రమం చేస్తున్నాం. అందులో కూడా అంధ బాలులకి వాళ్ళకి కావాల్సిన ఫర్నిచర్ కానివ్వండి, అలాగే వాళ్ళకి ఈ రోజు అన్నదానం ఇక్కడ అక్కడ రెండు చోట్ల కూడా ఇవాళ అన్నదానం చేస్తున్నాం. అలాగే వాళ్ళకి కావాల్సిన సామాగ్రి, గ్రోసరీస్ అన్ని కూడా ఇవాళ మేము సమకూర్చడం జరిగింది. State Bank of India staff union Amaravati circle చరిత్రలో ప్రతి సంవత్సరం ఈ తారకనాథ్ గారి వర్ధంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. తారకనాథ్ అమర్ రహే.
నమస్తే అండి, నా పేరు సూర్యకళ. అమలాపురంలో ఉన్నటువంటి ఎస్కే ఓల్డ్ ఏజ్ హోము ఇక్కడ వృద్ధుల ఆశ్రమం నడుపుతున్నానండి. నా దగ్గర 20 మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. వారందరూ కూడా చాలా సివియర్ కేసెస్ నా దగ్గర ఉంటాయండి. ఈ రోజు కీర్తిశేషులు తారక నాథ్ గారి యొక్క 21వ వర్ధంతి సందర్భంగా State Bank of India Amaravati circle Amalapuram regional staff వారు వచ్చి మాకు కావలసినటువంటి అవసరతలు తెలుసుకొని మాకు కిరాణా సరుకులు, బీరువా, ఇంకా ఇతర ఇతర వస్తువులన్నీ సమకూర్చడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి ఆర్ఎం గారు, నెక్స్ట్ లోకల్గా ఉన్నటువంటి గణేష్ సారు, వీరు మాకు కావలసినటువంటి ఈ వస్తువులు సమకూర్చడం జరిగింది. వారికి మా ఆశ్రమం తరపున మేము మా వృద్ధులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ 20 తారీఖు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక భాగంగా ఉంటున్నటువంటి అవార్డ్ స్టాఫ్ అందరికీ ఒక అంబ్రెల్లా అయినటువంటి State Bank of India staff union తరపున వాళ్ళ యొక్క లీడర్ ఆఫ్ లీడర్స్ శ్రీ తారక్నాథ్ గారి యొక్క 21వ వర్ధంతి సందర్భంగా across the state Amaravati circle and Andhra Pradesh రాష్ట్రంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా State Bank of India Amalapuram region తరపున రీజియన్ యొక్క స్టాఫ్ యూనియన్ యొక్క జెడ్ఎస్ మిస్టర్ గణేష్ అండ్ వాళ్ళ లీడర్స్ యొక్క పిలుపు మేరకు శ్రీ పాపారావు గారు ఏవో రాజమండ్రి డిజిఎస్ అండ్ శ్రీ చంద్రశేఖర్ గారు general secretary for State Bank of India staff union Amaravati circle వాళ్ళ పిలుపు మేరకు ఈ సేవా కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. ఎస్కే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నటువంటి వృద్ధులకి కావాల్సినటువంటి వస్తువులు అందజేయడంతో పాటు వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు చేయడము, ఒక కార్పస్ ఫండ్ క్రియేట్ చేయడం, ఇలాంటి ఆలోచనలతోటి ముందుకు వెళ్తున్నారు. సో వాళ్ళకి నా అభినందనలు. సో ఈ సేవా కార్యక్రమాన్ని నన్ను కూడా పాలు పంచుకోవడానికి నన్ను ఆహ్వానించిన వారికి ధన్యవాదాలు. అండ్ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో అందరూ చురుగ్గా పాల్గొంటూ ఎక్కడెక్కడ, I mean Razole ఏరియాలో కానీ, మాచవరం ఏరియాలో కానీ, మన రీజియన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఎక్కడెక్కడ పాల్గొంటున్నారో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో ఎస్బీఐ కానీ, ఎస్బీఐ స్టాఫ్ యూనియన్ కానీ అందరూ ఎప్పుడు ముందుంటారని, ఇకపైన కూడా ముందుంటారని ఆకాంక్షిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.